Hello all, welcome to my YouTube channel Deepthi Talks. This is me Deepthi. Again I'm back with one more new vlog. మా ఇంట్లో అయితే మామిడికాయ పచ్చడి పెడదామని ప్రిపేర్ అయితే చేస్తున్నాము. అత్తయ్య అయితే ఆల్రెడీ ఇక్కడ మామిడికాయ కట్ చేసి సిద్ధం చేస్తుంది. ఈ వీడియో కంప్లీట్గా వాచ్ చేయండి.
సరే చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. ఏం చెప్తావు చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అందరికి హాయ్ చెప్పు, నమస్తే చెప్పు అందరికి, నమస్తే.
ఈ మధ్య పాప పెద్దగా అవుతుంది కాబట్టి తనకు కూడా ప్రతి ఒక్క యాక్టివిటీ నేను చేసేది కానీ, మా ఇంట్లో ఎవరు చేసిన అత్తమ్మ కానీ మామయ్య కానీ ఏ యాక్టివిటీ అయినా సరే తను తొందరగా గ్రాస్ప్ అయితే చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియో చేస్తున్నాను దానికి తెలిసిపోయి అందరికీ హాయ్ చెప్పమనగానే హాయ్ కూడా చెప్తుంది. నేను అయితే అత్తమ్మకి హెల్ప్ చేయడం జరిగింది ఇక్కడ, because ఒక్కరితోని కాని పని. అత్తమ్మ అయితే అల్లం కూడా ఆ రోజే కొంచెం గీరి ఫ్రెష్గా ప్రిపేర్ చేయడం అయితే చేస్తుంది. ఎందుకంటే నిలువ ఉండాలి పచ్చడి కొన్ని రోజులు అని చెప్పేసి ఆ రోజు ఆ రోజే నూరుకున్నటువంటి అల్లం పేస్ట్ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇక్కడ కొన్ని మెంతులు, ఆల్రెడీ జీలకర్ర అయితే వేసి వేయించింది. ఆ వీడియో అనేది క్లిప్ స్కిప్ అయింది. అండ్ ఇక్కడ కొన్ని ఆవాలు వేసి మిక్సీ పట్టింది. ఈ మిశ్రమాన్ని మెంతులు, జీలకర్ర, ఆవాలు మిశ్రమాన్ని ఒకసారి మిక్సీ పట్టాలి. అండ్ ఇవన్నీ పొడి అయిన తర్వాత పక్కన పెట్టేసి ఈ మిగతా సపరేట్ ఏదైతే అల్లం ఉందో అది సపరేట్గా మిక్సీ పట్టాలి. అన్నీ ఒకేసారి మిక్సీ పడితే కొంచెం స్మెల్ అనేది ఖచ్చితంగా వస్తుంది కాబట్టి సపరేట్ అయితే పట్టడం జరుగుతుంది. మేమైతే ఈవినింగ్ టైంలో ప్రిపేర్ చేస్తున్నాము పచ్చడి. ఎందుకంటే పాపని కొంచెం ఒకరు పట్టడానికి ఉండాలి, because పాపని హ్యాండిల్ చేస్తూ పచ్చడి ప్రిపేర్ చేయడం అనేది నార్మల్ కాదు. Because చెయ్యనివ్వది ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇక్కడ నూనె దగ్గర చాలా డేంజర్ కాబట్టి. మనం వేయించి పెట్టుకున్న పొడులనైతే అత్తమ్మ మిక్సీ పట్టేసి పక్కన ప్లేట్లో ప్రిపేర్ చేసి పెట్టుకుంది. అండ్ ఈలోపు అయితే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి దాని నిండా కాకుండా కొంచెం ఆయిల్ పోసి ఆ ఆయిల్ అనేది సిమ్లో ప్లేస్ చేసి కొంచెం పొగలు వచ్చేటట్టు ఆయిల్ అనేది బాగా బాయిల్ అవ్వాలి అని చెప్పింది. Because హైలో పెడితే అయితే అది కొంచెం పాడవుతుంది అని చెప్పి సిమ్లో పెట్టి అయితే ప్రిపేర్ చేస్తుంది.
మా పచ్చడి ప్రాసెస్‌లో మేముంటే, మా పాప చూడండి అసలు కింద మా అత్తమ్మ నైట్ మామయ్య కోసం జొన్న రొట్టె ప్రిపేర్ చేస్తది. సో, అది బాగా అబ్జర్వ్ చేసింది ఎట్లా ప్రిపేర్ చేస్తదని చెప్పి. సేమ్ సతాయిస్తుంది ఇప్పుడు నన్ను అత్తమ్మని ప్రిపేర్ చేయనీయట్లే పచ్చడి అని చెప్పేసి. దాన్ని సంజాయించడానికి అని చెప్పేసి కొంచెం జొన్న పిండి ఇచ్చి ఆ పేట ఇస్తే కింద కూర్చొని సేమ్ అత్తమ్మ అయితే ఎట్లా ప్రిపేర్ చేస్తదో జొన్న రొట్టె అట్లనే ప్రిపేర్ చేస్తుంది భవిష్య కూడా. సో, ఇవే అన్నమాట మనం పొడి పట్టుకున్న మసాలా అన్నమాట. సో, ఇవనేది పక్కన రెడీగా ప్లేస్ చేసుకున్నాము. ఇదొచ్చేసి ఫ్రెష్‌గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పక్కన అయితే వేయించుకున్న మెంతులు, జీలకర్ర, ఆవాల పొడి. ఇక్కడైతే నూనె బాగా మరుగుతుందనమాట. ఇంకా మరగట్లేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. సో
కారమే ఏం సరిపోతుంది?
సరిపోదా? పట్టించినావుగా మొన్ననే.
మన పట్టియలేదు పోదామంటే.
మా ఇంట్లో అయితే కారం కూడా మేము కొనమనమాట. ఫ్రెష్‌గా నూరుకున్న కారమే. మేము మిరపకాయలు ఊరు నుంచి తెచ్చుకొని ఎండబెట్టి, సమ్మర్ కాబట్టి వాటిని ఎండబెట్టి బాగా పొడి పట్టించింది అత్తమ్మ. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఏమంటారు దాన్ని, బ్యాలెన్స్డ్ ఉండాలి కారం అని చెప్పేసి అత్తమ్మ ఒక చిన్న చెంబు తీసుకొని దానికి తగ్గట్టు మెజర్‌మెంట్ కోసం అయితే కారము అవన్నీ, ఉప్పు అవన్నీ చూసుకుంటుంది. అండ్ ఈ స్టేజ్‌లోనే మనం పొడి పట్టిన మిశ్రమాన్ని అయితే ఇక్కడ యాడ్ చేయాలన్నమాట. సో, ఇక్కడ చూస్తున్నట్లయితే అన్ని పొడులు యాడ్ చేస్తుంది అత్తమ్మ.
అమ్మ రెక్క నొస్తుంది, దిగమ్మా. అది గెలుకొద్దు ఇప్పుడు.
నేనైతే వీడియో షూట్ చేసేటప్పుడు పాప కొంచెం జిద్దు చేస్తుందని చెప్పేసి ఎత్తుకొనే షూట్ చేస్తున్నా. సో, నేను అక్కడ చెప్తున్నాను కదా రెక్కనొస్తుందని చెప్పి, చెయ్యి లిటరల్లీ చాలా పెయిన్ అవుతుంది. అండ్ గట్టిగా హోల్డ్ చేసి ఒక చేతితో మొబైల్ పట్టుకొని షూట్ చేస్తున్నా. Because రేపు రేపు నేను కూడా నేర్చుకోవాలి అత్తమ్మ చేసే పచ్చడి.
మాట్లాడు
ప్రతిసారి చెప్పు అత్తమ్మ ఎట్లా చేయాలి, ఏం చేయాలి అని అడగలేం కదా.
అయ్యా, మాట్లాడండి, మాట్లాడి, ఇది ఏడుస్తుంది కింద.
సో, ఈ వీడియో అనేది క్యాప్చర్ చేసుకుంటే నాకు కూడా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి మంచిగా మీకు కూడా కొంచెము వెరైటీ ఆఫ్ డిష్ అనేది చూపిద్దామని చెప్పేసి క్యాప్చర్ చేసిన. అండ్ ఇక్కడ పసుపు, వెల్లుల్లి, ఇక్కడ అత్తమ్మ అయితే వెల్లుల్లి సపరేట్‌గా ఇలా ఒలిచి మరీ ఏస్తుంది.
మాట్లాడవేమే నవ్వుతావు? అయ్యో నిద్ర వస్తుంది దానికి, సిగ్గుపడుతుంది.
కొంచెం తింటుంటే పంటికి తాకుతుంటే బావుంటదని చెప్పేసి
మాట్లాడు, నాన్నతో మాట్లాడు.
నానాను
అన్నారు. సో, అలా వేయడం అయితే స్టార్ట్ చేసింది. అన్నీ ఒక 2, 3 వెల్లుల్లి రెబ్బలైతే వేసినామనమాట కంప్లీట్‌గా.
దాను దా దా దా.
సరే పడుతుంది ఏమో.
నిద్రకొచ్చింది.
సరే సరే, పైకి వస్తు, నాకు చేస్తాను.
నేను స్టార్టింగ్‌లో చెప్పాను కదా! నూనె అనేది మసలనివ్వాలి సిమ్‌లో పెట్టుకొని అని చెప్పి. సో, మసలిన తర్వాత నూనె అనేది ఆఫ్ చేసి మేము ఇంతసేపు అనేది ప్రాసెస్ వేరేదైతే చేసినామనమాట. కారం, ఉప్పు అవన్నీ వేయడము. అండ్ నూనె అనేది ఆఫ్ చేసిన తర్వాత కూడా అది అత్తమ్మ ఇక్కడ సపరేట్‌గా మళ్ళా మెంతులు, ఆవాలు, జీలకర్ర అనేది వేస్తుంది. చూసారు కదా! స్టవ్ ఆఫ్‌లో ఉంది. అయినా కూడా అంత వేగుతుంది ఆ నూనె వేడి సెగకి. సో, ఈ ప్రాసెస్‌లో ఇవన్నీ సపరేట్‌గా మళ్ళీ వేసిన తర్వాత ఈ నూనెలోనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ పేస్ట్ కూడా ఇందులో వేయాలి. ఆ పేస్ట్ ఇందులో వేసిన తర్వాత మొత్తం ఆ పేస్ట్ అనేది ఇట్లా లమ్స్ లాగా లేకుండా మొత్తం ఇట్లా లిక్విడ్‌లా ఉండాలన్నమాట. సాలిడ్ టైప్ కాకుండా. ఒకవేళ సాలిడ్ ఉందంటే మనకి ముక్క వాసన అనేది అంటారు కదా! సో, అట్లా రావడం జరుగుతది. సో, ఇదే అన్నమాట నేను చెప్తున్నాను కదా!
వద్దు వద్దత్తమ్మా, వారం రోజులు టైం అంట.
చూడండి.
వాసన రాదు కదా పాడతాను.
అన్నీ.
అన్నేం రావు.
సో, ఇందాక మనం బాండిలో ఉప్పు, కారం అన్ని ముక్కలకి పట్టేటట్టు మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదా! సో, ఇక్కడ ఇందాక మనం ఆయిల్లో వేయించుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ తీసుకొచ్చి అనమాట ఇందులో ముక్కలలో దాంట్లో కలపాలి. సో, కలుపుతుంటే చూడండి ఆయిల్ ఎలా పైకొచ్చిందో. సో యమ్, చాలా టేస్టీగా అనిపించింది.
ఒకసారి దూరంగా షాడో పడుతుంది.
సో, ఇక్కడ అత్తమ్మ అయితే కొంచెం దేవుని దగ్గర పెట్టింది ఫస్ట్. సో, ఇక్కడ నేను ఫోటో తీయడం జరిగింది. చూడండి ఎంత బాగుంది అసలు అయితే, చాలా రుచిగా ఉంది. పచ్చడి అనేది ప్రిపేర్ మొత్తం అయిపోయిన తర్వాత ఒక బాక్స్‌లో స్టోర్ చేసుకొని దాని చుట్టూ బట్ట చుట్టి ఒక 2 డేస్ వరకు ఆ బట్ట తీయకుండా పోయిన సజ్జ పైన అయింది స్టోర్ చేసుకోవాలి మనము. అప్పుడు 2 డేస్ తర్వాత తీసి చూస్తే ఇంకా రుచిగా ఉంటుందని చెప్పి అన్నారు అత్తమ్మ. సో, అలానే చేస్తున్నామంట. అండ్ ఇక్కడ మిగిలిపోయిన పచ్చడి బౌగాన్లో అట్లనే ఉంటే దాంట్లో అన్నం వేసి కలిపి టేస్ట్ కోసం అయితే ఇవ్వడం జరిగింది.
దేనికాడ పెట్టమ్మా.
తింటావా? అత్తమ్మ మొత్తం బౌగాన్లో ఉన్న అన్నం కలిపి నాకు మా పిన్ని అనమాట తను. సో, మా పిన్నికి ఇస్తుంది. ఇక్కడ నేను తింటుంటే భవిష్య కూడా తింటానంటుంది. దానికి తెలియదు కదా పాపం అది కారం ఉంటుందని చెప్పి. బట్ దాన్ని కొంచెం అయితే ఇవ్వడం జరిగింది. సో, అందరం టేస్ట్ చేసినాము. చాలా యమ్ అయితే ఉంది. మంచిగా అనిపించింది. That's it all. If you all like the video, please do comment, like, share and subscribe to Deepthi Talks. Do wait for more updates. Thank you all.